Audio Jungle. Audio Jungle.
ఇంటికి తాళం వేయకుండా బయటకు వెళ్ళాలంటే మనకి వెంటనే భయం వేస్తుంది కదా. కానీ తాళం వేయడానికి అసలు తలుపులే లేకపోతే? షిరిడి దగ్గర ఉన్న ఒక ఊర్లో నిజంగానే ఇళ్ళకి తలుపులు లేవు. అక్కడ ఇళ్ళకే కాదు, షాప్స్కి, స్కూల్స్కి, ఒకప్పుడు బ్యాంక్స్ కూడా తలుపులు ఉండేవి కాదు. అయినా సరే అక్కడ దొంగతనం జరగవంట. ఎందుకో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. షిరిడి అంటే వెంటనే మనకు గుర్తుకొచ్చేది సాయిబాబా. షిరిడి దగ్గర ఉన్న శనిశింగ్నాపూర్ అనే ఊర్లో ప్రతి ఇంటికి తలుపులు ఉండవు. ఒకప్పుడు బ్యాంక్స్కి, షాప్స్కి, స్కూల్స్కి కూడా తలుపులు ఉండేవి కాదు. ఆశ్చర్యకరం ఏంటంటే 100 సంవత్సరాల నుండి ఆ ఊర్లో దొంగతనమే జరగలేదంట. అక్కడ ఉండేవాళ్ళు శనిదేవుడు రక్షిస్తున్నాడు అని నమ్ముతారు. దీనికి ఒక కథ ఉంది. అదేంటంటే మనం ఈరోజు తెలుసుకుందాం. ఒకసారి నదిలోంచి ఒక పెద్ద నల్లరాయి బయటపడింది. అక్కడ ఉండే జ్యోతిష్యులు ఆ నల్లరాయిని చూసి శనిదేవుడు స్వయంభూ విగ్రహం అని చెప్పారు. అప్పటి నుంచి ఆ రాయిని శనిదేవుడిగా పూజలు చేసేవారు. ఆ తర్వాత నుంచి ఆ ఊర్లో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయంట. అవేంటంటే ఆ ఊర్లో ఎవరైనా దొంగతనం చేయడానికి ట్రై చేస్తే వెంటనే కాళ్ళు కదిలేవి కాదంట. లేకపోతే ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరి ముందు బయటపడేవారంట. అందరి ముందు దొంగతనం చేశాని ఒప్పుకుని తిరిగి ఇచ్చేసేవారంట. ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్ల ఊర్లో ఉన్న వాళ్ళందరికీ శనిదేవుడి మీద ఇంకా నమ్మకం పెరిగిందంట. ఇందుకే శనిశింగ్నాపూర్లో ఇళ్ళకు తలుపులు ఉండవు. మనం అంతలా ఇంటికి తాళం వేసుకుని కూడా భయంతో ఉంటాం. కానీ శనిశింగ్నాపూర్లో వాళ్ళు తాళం లేకుండా ఇప్పటికీ సంతోషంగా ఉంటారు. ఇప్పుడు గవర్నమెంట్ రూల్స్ వల్ల బ్యాంక్స్కి, స్కూల్స్కి తలుపులు పెట్టారు, కానీ ఇళ్ళకి మాత్రం తలుపులు ఉండవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.